అందరికీ కూడా నమస్కారము ప్రతీ నెల ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా గత రెండు రోజులుగా మా తండ్రి పైన నా పైన భూ కబ్జా చేశారు అది చేశారని చెప్పి పత్రికల్లో రాయడము కనీస వివరణ కూడా తీసుకోకుండా ఏవంటే అవి న్యూస్లు ప్రింట్ చేయడము ప్రజల్ని మభ్యపెట్టి ఏదో జరిగిపోయిందనే పరిస్థితి తీసుకొస్తున్నారు మంగ్లంపేట విలేజ్ పరిధిలో పుంగునూరు కాన్స్టెన్సీలో రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాలు మా కుటుంబ సభ్యుల పేర్లు కొనడం జరిగింది సో ఈ భూమి వివరాల్లోకి వెళ్తే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే ఫారెస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఫారెస్ట్ గెజెట్లో కూడా ఆ భూమి వివరాలు ఉన్నాయి అది ఫారెస్ట్ ల్యాండ్ కాదని చెప్పి కూడా గెజెట్లో పబ్లిష్ చేయడం జరిగింది అదేవిధంగా ఆ ల్యాండ్ ఓనర్స్కి వాళ్ళకి మళ్ళీ నైన్టీన్ ఎయిటీ వన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ఆఫ్ ల్యాండ్ సెటిల్మెంట్స్ దగ్గర వాళ్ళకే భూమి కేటాయిస్తూ ఇవ్వడం జరిగింది ఈ రెండు ఆర్డర్లు కూడా నేను మీడియా మిత్రులకి ఈ ప్రెస్ మీట్ అవగానే మీడియా మిత్రులతో కూడా నేను షేర్ చేసుకుంటాను ఇంత క్లియర్గా ఉండే ల్యాండ్లో ఈరోజు కేవలం లేనిపోని ఆరోపణలు చేసి ఏదో జరిగిపోయిందనే భ్రమ పెడతా ఉన్నారు అసలు ల్యాండ్ స్కామ్ అని మాట్లాడుతూ ఉన్నారు మీకు ఒక విషయం చెప్పాలా ఇక్కడ ప్రభుత్వం రిజిస్టర్ చేసే వాల్యూ ఒక ఎకరాకి ప్రభుత్వం రిజిస్టర్ చేసే వాల్యూ ఒక మారుమూల ప్రాంతంలో మేము అక్కడ చెట్లు మామిడి చెట్లు పెట్టి ఆవులు దేశీయ ఆవులు అంటే మా ఊర్లో ఉండే ఆవులు అన్ని కూడా తక్కువ పాలు ఇస్తాయి కాబట్టి అందరూ కూడా అవి బీఫ్ స్టాల్స్కి వాటికి అమ్ముతాం అంటే అమ్మకుండా పెట్టుకోవాలని చెప్పి వందల ఆవులు అక్కడ మేము పెట్టుకోవడం జరిగింది మామిడి చెట్లు ఒక రైతులుగా మేము పెట్టుకోవడం జరిగింది ఈరోజు ప్రభుత్వ రిజిస్ట్రేషన్ వాల్యూ మీకు ఒకసారి చెప్తాను ఒక ఎకరా నాలుగు లక్షలు డెబ్బై ఎకరాల కంటే మీకు దాదాపు మూడు కోట్లు లోపలే ఈరోజు వాల్యూ వచ్చే పరిస్థితి ఉంది ఇంత తక్కువ వాల్యూ ఉండేదాన్ని రెండు వేల సంవత్సరం నుంచి రికార్డులు తారుమారు చేసి ఇవన్నీ చేస్తారని చెప్పేదానికి కొంచెమన్నా ఆలోచించి ఆరోపణలు చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ల్యాండ్ విలువ అంతా కూడా మూడు కోట్ల లోపల ఉంది మేము మా ఊర్లో ప్రభుత్వ హాస్పిటల్కి ఫ్రీగా ఇచ్చిన ల్యాండ్ విలువ పదిహేను కోట్లు రేపు రేపు పెట్టిన రెండు ఆక్సిజన్ ప్లాంట్లు దాదాపు రెండు కోట్ల పైన ఖర్చు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్లు ఇచ్చింది అంతెందుకు మా రాజంపేట పార్లమెంట్లో హౌసింగ్కి ల్యాండ్ కోట్లో ఉందని చెప్పి నేనే కోటి రూపాయలు పెట్టి హౌసింగ్ కూడా కలికిరి మండలంలో నేను కొనియడం జరిగింది సొంత డబ్బులతోనే ఫీజులు కట్టడం కానీ లేకపోతే గుళ్ళు డెవలప్ చేయడం కానీ ఎంతో ఖర్చు చేస్తాం మూడు నాలుగు కోట్లకు ఏదో జరిగిందని చెప్పి ఒక మెయిన్ పేపర్ అంతా రాసి దానిపైన ఒక పెద్ద చర్చ పెట్టి దానికి ఒక కమిటీ పెట్టి క్లియర్గా డిపార్ట్మెంట్లోనే వాళ్ళ దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ఆఫ్ ల్యాండ్ సెటిల్మెంట్స్లో ఆ భూమి గురించి ఉంది అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇచ్చిన గజెట్ ఆర్డర్ కాపీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చి తీసుకోవడం జరిగింది దాంట్లో కూడా అది ప్రైవేట్ ల్యాండ్ అని ఉంది కేవలం ఇది ఒక దుష్ప్రచారం చేసి బురద కొట్టే ప్రయత్నం చేసే కార్యక్రమం మాత్రమే అని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను కొంచెమన్నా ఆలోచన లేదు చంద్రబాబు నాయుడు గారికి కారణం పూర్తి ద్వేషంతో ఉన్నారు ఏదో ఒక విధంగా కక్ష సాధింపు చేయాలా పెద్దిరెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఆయన ఇబ్బంది పెట్టాలా లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆయన పూర్తి కక్షతో నిండున్నారు కాబట్టి ఎవరు ఏం చెప్పినా కూడా ఆలోచించే పరిస్థితి కూడా లేదు ఎంక్వైరీ అండి ఎంక్వైరీ అండి అంటారు ఇది వరకు కొన్ని రోజుల ముందు మదన్పల్లిలో ఒక ఫైల్స్ కాల్పినాయని చెప్పి మేమే కాల్చినామని చెప్పి రకరకాల ప్రచారాలు చేశారు ఆ రోజే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను ఇదే ఢిల్లీలో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను ఏ ల్యాండు మీరు పలానా ల్యాండ్ ఫైల్ కాలిందంటే ఈ ల్యాండ్ చూపిండి అటు ఉండేది ముగ్గురు ఎంఆర్ఓలు ఉండారు మదన్పల్లి నియోజకవర్గంలో ఆ మూడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఫైల్స్ ఉంటాయి పైన కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ ఉంటాయి ఆ ఫైల్స్ ఏదో చెప్పంటే ఇప్పుడు వరకు చెప్పరు మదన్పల్లి ల్యాండ్ ఫైల్స్ మదన్పల్లి అంటారు కానీ అది మాత్రం చెప్పరు ఇంతవరకు విచారణ ఏం చేస్తారు తొమ్మిది నెలల్లో మీరు కనీసం పలానా ల్యాండ్ సంబంధించిన ఫైల్ కాలింది కూడా ల్యాండ్ కూడా మీరు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి ఇవన్నీ కూడా కేవలం తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒకటి ప్రజల దృష్టిలో దుష్ప్రచారం చేయాలనే ఒక ఉద్దేశంతోనే జరుగుతూ ఉంది ఇదివరకు ఎలక్షన్ ముందు చూస్తే వేల కోట్లు శాండ్లో చేశారని చెప్పి చంద్రబాబు మాట్లాడతాడు లోకేష్ మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ మాట్లాడతారు అందరు కూడా అదే అందరు ఎత్తుకొని ఒక దుష్ప్రచారం చేశారు మరి ఈరోజు మీరు గవర్నమెంట్ వచ్చింది ఏమైంది మీ ఇన్వెస్టిగేషన్ ఏమైంది ఆ వేల కోట్లు అనవసరంగా ఊరికే బురద కొట్టడం తప్పితే ఇలాంటి ఆరోపణలు చేసి ప్ర ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేయడం తప్పితే ఎక్కడ కూడా వాస్తవం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు పేపర్లో నేనే చదవడం జరిగింది డిస్టలరీలో ఎస్పీవై రెడ్డి డిస్టిలరీలో నాకు బాగముందని చెప్పి మాట్లాడారు ప్రూవ్ చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను నేను ఎన్నిసార్లు మాట్లాడినా కూడా ఇప్పుడు వరకు కూడా ఎక్కడ మీ అధికారం ఉంది మీ డిపార్ట్మెంట్ ఉంది మీరు ప్రూవ్ చేయండి మీ ఆరోపణలు ప్రూవ్ చేయండి లేకపోతే క్షమాపణ చెప్పమని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను క్లియర్గా మీ దగ్గర రికార్డ్స్ పెట్టుకొని నిన్న ఎత్తిన డ్రామాలో డెబ్బై ఐదు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండు ఇది పట్టా ల్యాండ్ కాదని చెప్పి కూడా మీరు చెప్పడం జరిగింది మరి రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తూ ఉన్నాయి పంతొమ్మిది వందల అరవై ఐదులోనే సెంట్రల్ గవర్నమెంట్ గెజెట్ ఇచ్చింది అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా రికార్డ్స్ ఉన్నాయి మరి మీరు ఈరోజు ఏం జవాబు చెప్తారని చెప్పి కూడా నేను అడుగుతాను తప్పుడు ఆరోపణలు చేసి మళ్ళీ కూడా దాన్ని అలాగే నాంచి మర్చిపోతారులే ప్రజలు అని చెప్పే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా మీరు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు ప్రూవ్ చేయకపోతే క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా నేను ఈరోజు ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాను కేవలం కక్షపూరిత పాలిటిక్స్కి ప్రాధాన్యమిచ్చి ఈరోజు మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంకా కూడా రెండు విషయాలు అయితే నేను ఖచ్చితంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను ఒకటి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు ఎన్ని కేసులు పెట్టినా మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా మేము ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాము భయపడే ప్రసక్తే లేదు ఖచ్చితంగా భయపడే ప్రసక్తే లేదు మీరు ఎన్ని ఇబ్బందులు పెడితే అంత రెట్టింపు ధైర్యంతో ఖచ్చితంగా ఫైట్ బ్యాక్ చేస్తాము రెండో విషయము ఇవన్నీ కూడా ఈరోజు మీ టైం జరుగుతూ ఉంది సింపుల్గా ఒకటే చెప్తాను మీ ఊరు నుంచి మా ఊరికి ఎంత దూరమో మా ఊరు నుంచి మీ ఊరికి అంతే దూరము ఖచ్చితంగా ఈరోజు అనవసరమైన కేసులు పెట్టి అనవసరమైన ఇబ్బందులు పెట్టి అనవసరమైన ఇవి చేస్తే వాస్తవాలు లేకుండా రేపు మీ టైం కూడా వస్తుందని చెప్పి కూడా నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను ఉంటే ఈరోజు సాక్ష్యాధారంతో చెప్పండి కేవలం ఈ కొట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీకు సంబంధించిన పేపర్లో పెద్ద పెద్ద పతాక శిరీక్షలు రాస్తారు ఆ ల్యాండ్ వాల్యూ అంతా కూడా గవర్నమెంట్ నిర్దేశించిన వాల్యూ మూడు కోట్ల లోపల ఉంటే మీరు రాసిన ఆ రెండు పేజీలు విలువే యాడ్ వేసినా కూడా మూడు కోట్లు వచ్చేది ఇంత దారుణంగా అసలు ల్యాండ్ విలువ కూడా తెలియకుండా ఏదో జరిగిందని చెప్పి మీరు ఈరోజు ఇంత ఘోరమైన ఆర్టికల్స్ రాస్తా ఉన్నారు ఇది తప్పు ఖచ్చితంగా అన్నిటికీ ఇప్పటి వరకు సరే ఏదో గవర్నమెంట్ మారిందని ఆలోచన పరిస్థితి ఉంది ప్రతి దానికి కూడా చేసేదానికి ప్రతి దానికి కూడా ఖచ్చితంగా ఫైట్ బ్యాక్ చేస్తాను ఈ ఈనాడు గ్రూప్ కూడా నేను చెప్తా ఉన్నాను అనవసరంగా మీరు ఇంత ఘోరమైన దుష్ప్రచారం చేశారు మీ విషయాలు నేను మీరు రాష్ట్రం అంతా దుష్ప్రచారం చేశారు కానీ నేను మీ విషయాలన్నీ కూడా నిజాలు పార్లమెంట్లో మాట్లాడతానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఖచ్చితంగా ఫైనాన్స్ కమిటీ మెంబర్గా ఉండ ఫైనాన్స్ మినిస్టరు బడ్జెట్ డిబేట్లో కూడా మీ విషయాలన్నీ కూడా లేవనెత్తాను ప్రధానమంత్రికి కూడా రిప్రజెంట్ చేస్తాము ఇవన్నీ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ పెద్దలు ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కూడా మాట్లాడి ఈ కేసులు కూడా ఆయనకు తోడ్పాటుగా ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇవన్నీ కూడా ఏదో మేము ఏం చేసినా పడుంటారనే భావన ఖచ్చితంగా కనపడతా ఉంది లేదు ఖచ్చితంగా తిరిగి ఫైట్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను